Hello friends, welcome back to our channel. ప్రస్తుత కాలంలో ఉద్యోగ అవకాశాలు అనేకం ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగమే గమ్యం కాదు. తెలివితేటలతో సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే ప్రైవేట్ రంగంలోనూ సొంతంగా వ్యాపారం చేయడం మంచి ఆదాయాన్ని తీసుకురావచ్చు. ఎవరి దగ్గర పని చేయకూడదన్న సంకల్పం ఉంటే స్వయం ఉపాధి మార్గంగా వ్యాపారాన్ని మొదలుపెట్టచ్చు. దీనికి పెద్దగా చదువు అవసరం లేదు. ఐడియా ఉండాలి, ఆత్మవిశ్వాసం ఉండాలి. అలాంటి వ్యాపారాల్లో డిటర్జెంట్ పౌడర్ తయారీ ఎంతో ప్రాముఖ్యతను పొందింది. ఇది రోజువారీ జీవితంలో అవసరమైన వస్తువు. లాభాలు ఎక్కువగా రావడం దీని ప్రత్యేకత. డిటర్జెంట్ పౌడర్ తయారీ వ్యాపారం ప్రారంభించడానికి పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. మితమైన పెట్టుబడితో మంచి లాభాలు వచ్చే చిన్న తరహా పరిశ్రమలో ఇది ఒకటి. ప్రతి ఇంట్లోనూ దీని అవసరం ఉండటం వల్ల మార్కెట్లో ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. ఈ వ్యాపారం మొదలు పెట్టేందుకు ముందుగా సరైన స్థలాన్ని ఎంపిక చేసుకోవాలి. కనీసం వెయ్యి చదరపు అడుగుల స్థలం అవసరమవుతుంది. తయారీకి అవసరమైన యంత్రాలు అయిన ribbon mixer, sealing machine, scrambling machine వంటి మిషనరీ కొనుగోలు చేయాలి. ఇవన్నీ కలిపి సుమారు నాలుగు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. తయారీకి అవసరమైన ముడి పదార్థాలు యాసిడ్ స్లర్రీ, బొగ్గు, పెయింట్, యూరియా, వాషింగ్ సోడా మొదలైనవి స్థిరంగా సప్లై అయ్యేలా చూసుకోవాలి. ఇవన్నీ హోల్సేలర్ వద్ద నుంచి లేదా ఆన్లైన్ ద్వారా తగ్గింపు ధరకు కొనుగోలు చేయొచ్చు. అమలు చేయాలంటే మున్సిపల్ కార్పొరేషన్ లేదా సంబంధిత స్థానిక సంస్థల వద్ద రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ వ్యాపారాన్ని ఒక్కరే నిర్వహించడం సాధ్యపడకపోవచ్చు. కాబట్టి కార్మికుల అవసరం ఉంటుంది. తొలినాళ్లలో కుటుంబ సభ్యుల సహకారంతో పనిచేయొచ్చు. లేకపోతే ఏడు నుంచి ఎనిమిది మంది కూలీలను నియమించుకోవచ్చు. ప్రభుత్వం చిన్న తరహా పరిశ్రమలకు పలు ప్రోత్సాహక పథకాలు అమలు చేస్తోంది. ముఖ్యంగా ముద్రా యోజన ద్వారా బ్యాంకు రుణం పొందొచ్చు. ఒక కిలో డిటర్జెంట్పై సగటున పదిహేను రూపాయలు లాభంగా మిగిలే అవకాశం ఉంది. అంటే రోజుకు వంద కిలోలు తయారు చేస్తే పదిహేను వందలు లాభం. అదే రెండు వందల కిలోలైతే రోజుకు మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల వరకు సంపాదించవచ్చు. నెలకు చూస్తే అరవై నుంచి డెబ్బై వేల వరకు ఆదాయం ఉంటుంది. నాణ్యమైన ఉత్పత్తి చేస్తే మార్కెట్లో బ్రాండ్ పేరు రావచ్చు, లాభాలు పెరుగుతాయి. ఈ వ్యాపారం మీకు ఆర్థిక స్వావలంబనతో పాటు ఇతరులకు ఉద్యోగ అవకాశాలను కల్పించగలదు. ధైర్యంగా ముందడుగు వేస్తే మీ సొంత వ్యాపారాన్ని విజయవంతంగా నిర్వహించగలరు. ఈ డిటర్జెంట్ పౌడర్ తయారీ వ్యాపారం కొనసాగిస్తూ మార్కెటింగ్ పైన ప్రత్యేక దృష్టి పెట్టాలి. మంచి నాణ్యత కలిగిన పౌడర్ తయారీతో పాటు ప్యాకింగ్ ఆకర్షణీయంగా ఉంటే వినియోగదారులో విశ్వాసం ఏర్పడుతుంది. దుకాణాల్లో, ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో కూడా ఉత్పత్తిని విక్రయించవచ్చు. ప్రారంభ దశలో మౌత్ పబ్లిసిటీ ప్రారంభ దశలో మౌత్ పబ్లిసిటీ, శాంపిల్స్ పంపిణీ వంటి విధానాలు ఉపయోగపడతాయి. అలాగే సోషల్ మీడియా వేదికల ద్వారా ఉత్పత్తికి ప్రచారం కల్పించడం ద్వారా విక్రయాలు పెరిగే అవకాశం ఉంటుంది. బ్రాండ్ నేమ్, లోగో మరియు సర్టిఫికేషన్లు కలిగి ఉండటం కూడా దీర్ఘకాల వ్యాపార అభివృద్ధికి దోహదపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.